హాయ్ అండి, ఇప్పుడు మినపప్పు వడలు వేస్తాను. దీనికి ఏం కావాలో మీకు చెప్తాను. చూసారా, దీంట్లోకి ముందుగా మనం మినపప్పు రుబ్బేసుకొని పక్కన పెట్టుకుని ఇందులోకి ఏం కోసుకోవాలంటే ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, అలాగే అల్లం, కొంచెం కొత్తిమీర ఉండాలి, కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఇవన్నీ వేసుకుంటే చాలా బాగుంటాయండి, చాలా పలిపిగా ఉంటాయి మినపప్పు వడలు. చాలా ఈజీగా అవుతుందండి వంట. ఇలా తయారు చేసుకుంటే చాలా రుచిగా ఉంటాయి. మీరు ట్రై చేయండి. మినపప్పు రుబ్బేసుకుని పక్కన పెట్టుకోవాలి. రుబ్బి పక్కన పెట్టేసుకున్న తర్వాత కొంచెం రెండు గంటలు నాననివ్వండి. కొంచెం రెండు గంటలు నానిన తర్వాత అందులో ఇవన్నీ వేసుకోవాలన్నమాట. సో చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలి ఉల్లిపాయలు. అన్నీ తయారు చేసుకున్నాక అప్పుడు మనం నూనె ప్యాన నూనె పెట్టేసుకోవాలి. ఇందులోకి ఏం వేసుకోవాలంటే ఉల్లిపాయలు కొంచెం ఎక్కువనే పడతాయి. అలాగే అల్లం కూడా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అల్లం ఉన్న రుచి ఏది రాదు. నేను ఇలాగ అన్నీ తయారు చేసి పెట్టుకుంటున్నాను. మీ నేనైతే ఎలా చేస్తానో అలాగ అన్నీ రెడీ చేసి పెట్టుకోండి. టీలోకి చాలా బాగుంటాయండి ఈ వడలు. నూనె లాక్కు నూనె కూడా ఎక్కువ లాగు లాక్కుండా ఉండాలి కదా, మనకి నూనె ఎక్కువ లాగి తినలేం కదా. అందుకే నూనె లా పీల్చుకోకుండా నేను తయారు చేస్తాను. అలా మీరు వేసుకుంటే చాలా బాగా వస్తాయి. ఇవన్నీ కోస్తున్నాను చూడండి. ఇలా కోసేసుకున్నాక లోకి కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా అయిన తర్వాత మనం ఏం చేస్తామంటే, ఎవరైనా బంధువులు వచ్చారనుకోండి, మన ఇంట్లో మినపప్పు రుబ్బిన పిండి ఉంటుంది కదా, మనం ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇలాగా ఈ ఇడ్లీ పిండి అయినా బాగానే ఉంటుంది, దోశల పిండి అయినా బాగానే ఉంటుంది. కానీ గట్టిగా ఉండాలండి ఏ పిండి అయినాను. పలుసుకుందనుకోండి నూనె పీల్చేద్ది, ఆయిల్ పీల్చేస్తే మనం తింటాకి ఇష్టపడతలేదు ఎవరను. అలాగే కొత్తిమీర కూడా శుభ్రం చేసి పెట్టేసుకున్నాను. జీలకర్ర జీలకర్ర తప్పనిసరిగా వేసుకోవాలండి. సాల్ట్ జీలకర్ర వేసుకుంటే రుచి ఉండదండి వడలకి. నేనైతే అలా వేస్తాను. పప్పు రుబ్బేసి పెట్టేసుకున్నాను. ఇలా రుబ్బేసి పెట్టుకున్న పక్కన పెట్టుకున్న తర్వాత కొంచెం నానితే బాగుంటుందండి.
ఇలా తయారు చేసుకోవాలండి నేను. ఇప్పుడు అన్నీ అందులో వేసేస్తాను. పిండి కలిపేసుకోవాలండి వడలోకి. చాలా టేస్టీగా ఉంటాయండి వాళ్ళు ఎలా తయారు చేసుకుంటే. అన్నీ వేసేసుకొని కలిపేసుకోవాలి బాగాను. నేనైతే ఇలాగ చేశాను, మొన్న చేశానండి, మళ్ళీ ఇప్పుడు తయారు చేస్తున్నాను. ఇంట్లో పిండి ఉందనుకోండి, నేను ఇలాగ ఈజీగా చేస్తాను. టీలు చాలా బాగుంటాయి. జీలకర్ర వేసుకుంటున్నాను కొద్దిగాను. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు ఇవి. కొంచెం పచ్చిమిరపకాయలు వేసుకుంటాంగా బాగుంటుంది. కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి సరిపడినంత. వేసుకొని కలుపుకోవాలండి. కొంచెం కొత్తిమీర వేస్తాను. ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసాను. కరివేపాకు కొత్తిమీర టేస్ట్లు బాగుంటాయి కదా, అందుకని వేసాను. అలాగా మనం ఏం చేయాలంటే ఎప్పుడైనా బయటికి వెళ్దాం అనుకోండి, ఇలాగ తయారు చేసుకొని వండేసుకుని పట్టుకెళ్ళచ్చు. పాడవ్వవు, రెండు మూడు రోజులు వరకు నిల్వ ఉంటాయి. నూనెలో బాగా ఏగి ఏగుతాయి కదా, అందుకని పాడవకుండా ఉంటాయి. మనం బయటికి వెళ్ళినప్పుడు కూడా తయారు చేసుకోవచ్చు, చాలా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు కొంచెం నేనేం చేస్తానంటే ఇందులో ఉప్మా రవ్వ ఉంటుందిగా, ఉప్మా రవ్వ వేస్తానండి. ఎందుకంటే ఆయిల్ పీల్చకుండా ఉంటుంది. ఉప్మా రవ్వ చాలా ఆటలు వేసుకోవచ్చు, నూనె పీల్చకుండా బాగా బాగుంటుందండి వడలు. చాలా బాగా వస్తాయి ఇలా వేసుకుంటే. అలాగే కొంచెం ఏదన్నా అట్ల పిండి రుబ్బింది ఉంటే అందులో అది కూడా కొంచెం వేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఏ చిన్న చిన్న వేసుకోవచ్చండి, కావాలంటే పెద్ద వేసుకోవచ్చు. చాలా బాగా వస్తాయండి వడలు, తింటాక చాలా బాగుంటాయి. అలా కలుపుకుంటూ ఉంటే అలా నానుతుందండి పిండి బాగాను. అన్నీ కలుసుకుంటే బాగుంటాయి కదా. ఇగో ఆయిల్ పెట్టేశాను. ఆయిల్ బాగా కాగాలండి, బాగాను కాగి బాగా కాగితే బాగుంటాయి. మినప్పిండి కదండి, కొంచెం లేట్గా ఏగుతాయి కదా.
ఆయిల్ బాగా కాగిందండి, వేసేస్తున్నాను. మనం ఎలా ఏ గారెలా కాకుండా వడలాగా వేస్తున్నాను. ఏ కొంచెం మంది కొంతమంది గారెలాగా వేసుకుంటారు, కానీ నేను ఇలా వడలే వేస్తాను. చాలా బాగా వస్తాయి, చాలా రుచిగా ఉంటాయి. అన్నీ వేసాను కదా, ఇలా వేసుకుంటే చాలా బాగుంటాయండి. సాయంత్రం నెక్స్ట్ సాయంత్రం తింటాక బాగుంటాయి. మీరు కూడా ట్రై చేయండి ఇలాగా. మినప్పిండి నానబెట్టేసుకుని ఇలా రుబ్బేసుకుంటే బాగుంటుంది. ఇందులో అన్నీ వేసుకుని నేను చెప్పిన విధంగా వేసుకోండి, చాలా బాగా వస్తాయి. మనకు ఆయిల్ వేసుకుని ఉండాలి కదా, మరి ఆయిల్ ఉంటే పిల్లలు కూడా తినట్లేదు ఇప్పుడు, అందుకే నేను ఇలాగే వేస్తాను. ఆయిల్ పేర్చుకుండా ఉంటాయి, చాలా బాగా వస్తాయండి. ఇందులో కొంచెం చట్నీ కూడా చేస్తాను. ఏదైనా చట్నీ ఉంటేనే బాగుంటుంది కదా, అలాగని తయారు అది కూడా తయారు చేసుకుంటాను. ఇంట్లో వేరే పచ్చి చట్నీలు పచ్చళ్ళు ఉన్నా కానీ వేసుకోవట్లేదండి. ప్రత్యేకంగా చట్నీలు చేస్తేనే కానీ ఏదైనా తయారు చేసాం అనుకోండి, చట్నీ చేయాలి, ఏదో చట్నీ చేయాలి. మీరు కూడా తయారు చేస్తారండి అలాగా చట్నీలు? పిల్లలు తింటున్నారా? ఇంతకు ముందు అయితే ఆవకాయ పచ్చడి, మాగాయ పచ్చడి అంటే వేసి తినేసేవారు. ఇప్పుడైతే చట్నీలు చేస్తే కానీ తింటలేదండి పిల్లలైనాను, అందుకని చట్నీ చేయవలసి వస్తుంది. ఏం చేస్తానంటే ఏడుశనగ గుళ్ళు ఉంటాయి కదా, అవి వేపేసి శుభ్రంగా బా డబ్బాలు వేసేస్తాను. అవి గబుక్కుని చేసుకుంటాక బాగుంటుంది కదా చట్నీ అలాగని. సో వేపేసి ఒక అర కేజీ కేజీ తెచ్చుకుంటే వేపేస్తాను ఒకరోజు. వేపేసి శుభ్రం పొట్టు తీసేసి ఒక డబ్బాలో పోసేసుకుంటాను. మనకు ఆ చట్నీ గబుక్కుని చేసుకోవాలనుకుంటే మనం ఈజీగా అయిపోద్ది కదా అని అలా తయారు చేసి పెట్టేసుకుంటాను అనమాట. నేను ఇలా ఏగనివ్వాలండి బాగా వాళ్ళు ఖాళీగా వేసుకోవాలి, ఇరుగ్గేయకూడదు. ఎక్కువ అయితే మళ్ళీ అంటుకుపోతాయి. అలా జాయిగా వేగనిస్తే బాగుంటాయండి, చాలా బాగా వస్తాయి.
రెడీ అయిపోతుందండి, ఇంకా ఏగిపోతుంది. మంట ఎక్కువగా పెట్టలేదు నేను, లో మంటలో ఉడకబెడుతున్నాను, బాగా ఏగుతాయి కదని. మంట ఎక్కువ పెడితే ఏం చేస్తాయంటే పై పై బేగ మాడిపోతాయండి ఏదైనా కానీ. మంట ఎక్కువగా పెట్టుకోకూడదు. చూడండి ఎలా ఏగుతాయి చాలా బాగాను. గోల్డ్ కలర్లో ఎలా ఏగుతున్నాయి చూసారా, చాలా బాగా బాగుంటాయి తింటానికి, చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా వండుకోండి, ఇలా ట్రై చేయండి. మధ్యాహ్నం మాటలు తినడానికి బాగుంటాయి. ఎవరైనా బంధువులు వచ్చారనుకోండి చాలా బాగుంటాయి పెట్టడానికి. దీనికి ఏదైనా చట్నీ చేసి పెడితే చాలా బాగుంటుంది. అలా తిరిగేసుకోవాలండి జాయిగాను. అలా ఏగనివ్వాలని జాయిగా అయితే బాగుంటాయి. మనం కంగారు పడకూడదండి, ఏ వంటకైనా కొంచెం నిదానంగా చేసుకోవాలి. కంగారు కంగారు చేస్తే కంగారుగా అయ్యే పనులు కాదు. ఎందుకంటే నూనె పేనం పెట్టామంటే మనం ప్రశాంతంగా వండుకోవాలి ఏదైనాను. ఏదో కంగారు కంగారు అయిపోయేలా చెయ్యాలి దింపేయాలంటే అవ్వయి, చాలా లేట్గా అవుతుంది కదా. మనం మొదలు పెట్టామంటే గ్యాస్ దగ్గర అలా నుంచుని చెయ్యాలి కదా. మరి ఇంతవరకు అయితే కూర్చునేవారు కింద కూర్చుని పొయ్యిలే కనుక కూర్చుని చేసేటప్పుడు గ్యాస్లు కనుక నుంచోవాల్సి వస్తుంది. ఏ వంట మొదలెట్టినా నుంచుని చేసుకోవాలండి గ్యాసుల దగ్గర. చూడండి అలా ఎగుతున్నాయి, అలా ఎగనివ్వాలి బాగాను. ఏదోటి అలా వండుకుంటూ ఉంటే మా సాయంత్రం మాటలు పిల్లలకి బయట తినకుండా ఉంటారండి. ఏటి తింట లోన ఇంట్లోనే తింటారు. వాళ్ళకి ఏదైనా కావాలంటే మనం ఇంట్లో చేసి పెట్టుకుంటే బాగుంటుంది. బయట ఫుడ్ తినకూడదు ఎక్కువగాను. అందుకని ఇంట్లో ఏదో తయారు చేస్తూ ఉంటాను టీ టై అన్నీ.
పొద్దుటంటే టిఫిన్లు ఏమైనా ఇంక ఇడ్లీ దోశలు ఇవి మామూలే కదా, అందుకని సాయంత్రం మాటలు ఏదో టిఫిను ఏదో తయారు చేస్తుంటాను. ఈ పకోడీ అని ఇవన్నీ. చూడండి బాగా వేగినాయి చూసారా. ఇలా వేగితే కరకరలాడితే చాలా బాగుంటాయి. మీరు కూడా ఇలా తయారు చేసుకోండి మరి. అలాగే మరి నాకు ఇలా ఒక లైక్ చేయండి మరి, మర్చిపోకండి ఎవరూను. సబ్స్క్రైబ్ అవ్వండి మరి లైక్ చేసి. చూసి చేసుకోండి అమ్మ ఇలాగ అందరూను. చాలా బాగా వస్తాయి, చాలా బాగుంటాయి తినడానికి. చూడండి ఎలా చూసి ఎంత బాగుందో రంగు, ఎంత బాగా ఎగినాయి చూసారా. చూస్తుంటే నోరూరిపోతున్నాయి కదా, తినాలనిపించేస్తుంది. కానీ మరి కొంచెం చల్లారాలి కదా వండిన తర్వాత. వెనక సామెత ఉంది, ఏ సామెత అంటే వండే వరకు ఉంటాను కానీ చల్లారి వరకు ఉండనన్నారంట. అలాగా ఉడికే వరకు ఉంటాం కానీ చల్లారి వరకు ఆగలేము. ఏదైనా గబగబా తినాలనిపిస్తుంది కానీ నోరు కాలిపోద్ది కదా, అందుకని కొంచెం చల్లార పెట్టుకోవాలి కదా మరి. మళ్ళీ వేస్తున్నాను, కొంచెం పిండి ఉందండి వేసేస్తాను ఇవి కూడాను. ఇలా నూనె వేడుకున్నప్పుడు వేసేసుకోవాలండి బాగాను, మళ్ళీ నూనె చల్లారితే బాగోవు. నూనె మరిగేటప్పుడు వేసుకుంటేనే బాగుంటుందండి ఈ వంట అయినాను. నూనె కాకుండా వేస్తే ఏది కూడా బాగోవండి. నూనె కాగిన తర్వాత వేసుకుంటేనే ఏ ఏ పిండి వంట అయినా బాగుంటుంది. ఇప్పుడు కొంచెం చట్నీ తయారు చేద్దామని తయారు చేస్తున్నాను నేను. మినపప్పు శనగపప్పు వేసాను, రెండు పచ్చిమిరకాయలు ఎండుమిరకాయలు వేస్తున్నాను. దేనికంటే కొంచెం టమాటా పచ్చడి చేద్దామని తయారు చేశాను. అదిగోండి వేపుతున్నాను. టమాటా పచ్చడికి పెద్ద ఏం అవసరం ఉండదు, కొద్దిగా మినపప్పు శనగపప్పు వేసుకోవాలి, లేదంటే పచ్చిమిరపకాయలు వేసుకుని వేసేసుకుంటారు. నేనైతే కొంచెం వేసాను జీలకర్ర అవన్నీ, కొంచెం టేస్టీగా ఉంటుంది కదా అని కొద్దిగా వేపేసుకోవాలండి. ఇలా ఏగనివ్వాలి బాగాను. పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు కూడా వేసుకుంటే బాగుంటుందండి చట్నీకి. ఇలా వేపేసుకున్నాక పక్క తీసేసుకోవాలి.
టమాటా పచ్చడి చాలా బాగుంటుందండి. చట్నీలోకైనా ఇడ్లీలోకైనా బాగుంటుంది, ఇందులోకైనా బాగుంటుంది. ఇది మళ్ళీ ఏం చేయాలంటే ఇందులో టమాటాలు వేసుకోవాలండి. టమాటాలు వేసి అలాగా ఉడకనివ్వాలి. మెత్తగా ఉడికిపోద్ది టమాటా. బాగా మెత్తగా ఉడకనిచ్చిన తర్వాత నీరు లేకుండా ఉడికిపోద్దండి బాగాను. ఇప్పుడు బాగుంటుంది పచ్చడి. ఇలా వేపుకోవాలి బాగాను. ఎక్కువ కాయలు ఉన్నప్పుడు కూడా పచ్చడి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. టమాటాలు నిల్వ పచ్చడి ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. నిల్వ పెట్టుకుంటాం కానీ అప్పటికప్పుడు చేసుకున్న పచ్చడి టేస్ట్ రాదు. ఇప్పుడు వెంటనే చేసుకున్న పచ్చడి బాగుంటుంది. నిల్వ ఉన్న పచ్చడి బాగుంటుంది కానీ ఆ టేస్ట్ వేరేగా ఉంటుంది. టమాటాలు ఎక్కువ ఉన్నప్పుడు అలా చేసుకోవచ్చు. నేను వడలన్నీ ప్లేట్లో పెట్టేస్తున్నాను. టమాటా వేగాలి కదండి ఇంకాను చట్నీ చేయటానికి. టమాటా వేగాక అప్పుడు మనం మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. మనకి ఏదైనా ఈజీగానే ఉంటుందని ఇంట్లో పనులు అంటే మిక్సీలు గ్రైండర్లు వచ్చిన తర్వాత పెద్ద కష్టపడే పని ఏమి ఉండట్లేదు. ఏదో కొంచెం గ్యాస్ దగ్గర అలా నుంచుని ఉండాలి తప్ప ఉన్నాయన్నీ సింపుల్గానే ఉంటున్నాయి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇప్పుడు వంటలు అయ్యి తయారైపోతున్నాయండి అన్నీ. టమాటా ఉడుకుతుందండి. అలాగా చిన్న మంట మీద అలా ఉడకపెడుతున్నాను. ఏంటంటే పెద్ద మంట పెడితే మాడిపోద్దని అలా చిన్న మంట మీద ఉడకబెడుతున్నాను. డేగిపోతుంది. అలా మగ్గనిపోవాలి, బాగా నీరు దిగిపోయే వరకు మగ్గితే బాగుంటుంది పచ్చడి. చాలా టేస్టీగా ఉంటుందండి పచ్చ అలాగా వేపుకొని చేసుకుంటే. కొద్దిగా చింతపండు వేసాను. ఏగిపోయింది చూసారా టమాటా. చింతపండు వేసి కొంచెం అలా వేపుకుంటే బాగుంటుంది. చూడండి ఎలా ఏగుతుందో. చూడండి దగ్గర పడిపోయింది చూసారా. అలా ఉడికే వరకు వేపుకోవాలి.
చాలా ఈజీగా అయిపోద్ది పచ్చడి కూడాను. మనం టిఫిన్లోకి పొద్దున్న మనం చట్నీ చేసారనుకోండి, చేసుకున్నప్పుడు ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు. తాలింపు సామాన్లు వేసేస్తున్నాను మిక్సీలోను. కొంచెం చట్నీ ఇది చల్లారిన తర్వాత మిక్సీ ఆడి ఆడేస్తాను. కొద్దిగా చల్లారాలి కదండి, కొంచెం వేడిగా ఉంది కదా అందుకని. ఇప్పుడు ఆయిల్ పెట్టాను, ఇది వేరే దానికి. ఇది కొంచెం జంతికలు పిండికి తయారు చేశాను అనమాట. మళ్ళీ వడలు పెట్టాను, అవి రావాలని. వడలు అయిన తర్వాత పెట్టవచ్చులే అని మళ్ళీ వడలు అవి పిండి ఉంటే వేసేసాను అనమాట. వడలు అయిన తర్వాత మళ్ళీ వేస్తానండి అవి. ఇలా వేగిపోనివ్వాలి బాగాను. బాగా వేగితేనే బాగుంటాయి వాళ్ళు తినటానికి. అలా వేగనివ్వాలి బాగాను. వేగాక తీసుకుందాం. కొంచెం వేగటానికి కొంచెం టైం తీసుకుంటే అయినా బాగుంటాయండి, చాలా బాగుంటాయి తినడానికి. మినపప్పు అయితే ఇంతవరకు అయితే పప్పు నానబెట్టాలా కడగాలి అన్నట్టు ఉండేది. ఇప్పుడు ఏమైందంటే మామూలు పొట్టు తీసిన పొట్టు వచ్చే పప్పు అమ్మేస్తున్నారు కదా, పొట్టు లేకుండా అమ్ముతూ గురించి ఈజీగా అయిపోతుందండి నానబెట్టుకోవటం వండుకోవటం. కొంచెం పప్పు నానబెట్టుకుని గబాలు ఏదైనా వండుకుంటా ఈజీగా ఉంటుంది. ఇట్లా తిరిగేసుకోవాలండి. కొంచెం అటు ఇటు రెండు కొంచెంసేపు అయిన తర్వాత తిరిగేస్తే ఒక నిమిషం చాలా బాగా వస్తాయి. అలాగని ఒక వైపు వండిచ్చేసుకోకూడదు, తిరిగేసుకోవాలి. లేగిందల్లా తీసేస్తాను. ఇలా తీసేసుకుంటే బాగుంటాయి.
చూడండి ఎలా ఎగుతున్నాయో, బాగా ఎగుతున్నాయి, తయారైపోయినాయండి. ఇంకా ఇలా బాగా ఎగిన వేగాక తీసుకోవాలండి, అటు ఇటు వేగాక తీసుకోకూడదు, బాగా ఏగనివ్వాలి. దింపేస్తాను, ప్యానం అయిపోయింది. ఇంకా పిండి రెడీ అయిపోయినాయండి.
ఇప్పుడు ఇది పచ్చడి కొంచెం తాలింపు పెట్టుకుందామండి. తాలింపు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. కొంచెం మినపప్పు, కొంచెం మిరగాయ అవన్నీ వేసుకుని పచ్చడికి కొంచెం తాలింపు వేసుకుంటే బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఏ పచ్చడైనా కొంచెం తాలింపు వేసుకోవచ్చు. నేను అలాగే వేస్తాను. కొద్దిగా నూనె వేసుకుని తాలింపు వేసుకుంటాను అనమాట. వేగిపోయి నేను తీసేస్తాను పక్కకే. వేగిన తర్వాత తీసుకోవాలి కదా, ఉట్టి పేనం దింపకూడదు, పేనంలో ఒకటి ఉండిచ్చి దింపుకోవాలంటారు పెద్దలు. నేను ఇప్పుడు అలా దింపుతాను. చూడండి వేగిపోయినాయి, కూడా తీసేస్తాను. ఇప్పుడైతే రెడీ అయిపోయినాయి. ఇంకా అన్నీ చట్నీ కూడా రెడీ అయిపోయింది. చట్నీకి తాలింపు వేద్దామని ప్యానం పెట్టాను, మళ్ళీని మళ్ళీ వేపేసుకుంటాను. ఇప్పుడైతే ఇంకా నేను తయారు చేసుకున్నాం కదా, ఫ్రెండ్స్ వస్తే వాళ్ళకి కూడా పెట్టేస్తాను తినమని, వస్తా అన్నారు. కొంచెం కాఫీ పెట్టు టీ పెట్టుకుంటానండి, టీ టైం కదా ఇప్పుడు. ఇప్పుడు ఏం చేస్తా అంటే కొంచెం ఆయిల్ వేసుకుంటాను, కొద్దిగా వేసుకోండి ఆయిల్ తాలింపుకి, పైన వేసుకోవటానికే కదా. ఇలా కొన్ని సామాన్లు వేసి తాలింపు పెట్టుకుంటే ఏ చట్నీ అయినా రుచిగా ఉంటుంది అనమాట. వడలు అయితే చాలా బాగా వచ్చాయండి, అయిపోయింది, రెడీ అయిపోయినాయి. నేను ప్లేట్లో తీసుకున్నాను కదా, చాలా పర్ఫెక్ట్గా ఉంటాయండి వాళ్ళు, తినటానికి చాలా బాగుంటాయి. మీరు ట్రై చేయండి మరి, ఓకేనా. ఇప్పుడు తాలింపు వేసుకుంటానండి. ఈ తాలింపు సామాన్లన్నీ వేసుకున్న తర్వాత కొంచెం అందులో వేసేసి చల్లారనిచ్చి వేసుకోవాలి. చట్నీలో చాలా బాగుంటుంది తాలింపు. చూడు చట్నీ తయారైపోయింది. వాళ్ళు ఎంత బాగున్నాయో మీరు చూసి లైక్ చేయండి, ఓకేనా. బాయ్.